అసలు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది హిందువుల మీద? ఈ ఉస్మాన్ హాదీ ఎవరు? దీపక్ దాస్ను ఎందుకు కొట్టి చంపేశారు? జస్ట్ మూడు ముక్కల్లో తేల్చేసుకుందాం. విద్యార్థి సంఘ నాయకుడు ఉస్మాన్ హాదీ అప్పుడెప్పుడో 2024లో జరిగిన గొడవల్లో బాగా దెబ్బతిన్నాడు. సింగపూర్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ అక్కడే చచ్చాడు వాడు. కట్ చేస్తే దీపక్ దాస్ అనే కార్మికుడు బెంగాల్ నుంచి, అదే కోల్కతా నుంచి వలస వెళ్ళాడు బంగ్లాదేశ్కి. ఎప్పుడో సోలాంగేగో వెళ్ళాడు ఫ్యామిలీతో. అక్కడే ఏదో ఫ్యాక్టరీలో ఉద్యోగం చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నాడు. అసలే ముక్కిరి దాంట్లో దగ్గుబడిసం అన్నట్టుగా బంగ్లాదేశ్ ఆల్రెడీ కరువులో ఉంది, బాగా కరువులో ఉంది. మత పిచ్చితో, మత ఛాందస్తో తలపోగరు నెత్తికెక్కి కొట్టుకొని వస్తుంది. ఇలాంటి టైంలో ఈ దీపక్ అనే ఆయన ముస్లిం దేవుళ్ళకి సంబంధించి ఏదో బూతు మాట మాట్లాడినట్టుగా కొంతమందికి సమాచారం వచ్చింది. అక్కడ రాసుకుంది నిప్పు. నువ్వు ఎందుకు మాట్లాడావు, అసలు నువ్వెవడు అంటూ నోటితో మొదటగా బూతులు మాట్లాడారు. అయినా దీపక్ దాస్ ఎలాంటి ఎదురు సమాధానం చెప్పలేదు. అంటే ఆరోపణలు ఉన్నాయి, దీపక్ దాస్ మీద అనుమానాలు ఉన్నాయి, ముస్లింల మనోభావాలు దెబ్బతీసినట్టుగా మాట్లాడాడు అన్న ఆరోపణలు మాత్రమే ఉన్నాయి. కానీ అవి నిజమని ఇంకా నిర్ధారణ కాలేదు. ఏం మాట్లాడాడో అవి కూడా తెలియదు. కరెంట్ వచ్చింది. కట్ చేస్తే ఈ ఆరోపణలు ఉన్నాయన్న ఉద్దేశంతో నోటికొచ్చినట్టు మాట్లాడారు. చివరికి ఆక్రోశం తట్టుకోలేక విపరీతంగా విచక్షణారహితంగా దాడి చేసి కొట్టారు. కొడుతూ ఉంటే కొంతమంది ఆపకుండా వీడియోలు తీశారు, ఇంటర్నెట్లో పెట్టుకున్నారు. ఒక స్తంభానికి కట్టేసి డ్రెస్ మొత్తం, బట్టలు మొత్తం చింపేసి పెట్రోల్ పోసి నిప్పంటించారు. ఈ వీడియో డిలీట్ అయిపోతుంది ఇలాంటి మాటలు మాట్లాడినందుకు. అయినా సరే బంగ్లాదేశ్లో జరిగింది ఇది. నేను కాదు మొర్రో అని దీపక్ దాస్ మొత్తుకున్నా వాళ్ళు వినలేదు. నోటికొచ్చిన బూతు మాట మాట్లాడుతూ, కుటుంబాన్ని తిడుతూ ఇలా హింసించి ప్రాణాలు తీశారు. ఇది జరిగింది.